నిజంగా చెప్పాల్సిందే, ఈ సంవత్సరం నేను చదివిన పుస్తకాలలో ప్రతి పేజీకి ఇంత విలువ ఉన్న పుస్తకం ఇంకొకటి లేదు. ఇది ఏమాత్రం అతిశయోక్తి కాదు.
ప్రతి పేజీకి ఖచ్చితంగా విలువ ఉంటుంది, కానీ ఆ format ఆ లెక్కల నుండి రాలేదు. ఈ format నిజానికి సత్య స్వభావం నుండే ఉద్భవించింది. చూస్తే అది వెంటనే మెరుపులా ఆకస్మికంగా పడిన ఉరుములా వచ్చేస్తుంది. నీవు ఎప్పుడు అది 300 పేజీలు చదివిన తర్వాత నెమ్మదిగా బయటపడే వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఒక వాక్యం చాలు, ఒక సంఘటన చాలు, ఒక చర్య, ఒక అంతర్దృష్టి చాలు. అది కూడా చాలా కోణాల్లో ఉంటుంది. ఇది తర్వాత ఎక్కడ నుంచి వస్తుందో నీకు ఎప్పుడూ తెలియదు. అందుకే ఈసారి మనకి 200 అధ్యాయాలు ఉన్నాయి, అన్నీ చిన్నవిగా సారాంశంగా ఉన్నాయి. అవి అన్నీ జీవితం యొక్క వివిధ కోణాలను సూచిస్తున్నాయి. కానీ అవన్నీ ఒకే ఆధారమైన సత్యాన్ని సూచిస్తున్నాయి. అది కూడా సానుకూలంగా కాకుండా. కానీ అది ఒక రకంగా కలహంగా, సవాలుగా, తిరస్కారంగా ఉంటుంది.